తమది సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ అని AP CM nara chandrababu naidu అన్నారు. అంబేద్కర్ జిల్లా వానపల్లిలో నిర్వహించిన స్వర్ణ వానపల్లి గ్రామ సభకు నారా చంద్రబాబు హాజరయ్యారు. పేదలకు న్యాయం జరిగే పాలనకు శ్రీకారం చుట్టామన్నారు. ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టి నరేగా కింద 4,500 కోట్ల పనులకు అనుమతి తీసుకున్నట్టు తెలిపారు. గ్రామ అవసరాలకు ప్రతిపాదికపైనే ఆ నిధులు ఖర్చు చేయాలి కానీ కాంట్రాక్టర్ అవసరాలకు అనుగుణంగా కాదన్నారు. గ్రామ అభివృద్ధి గ్రామాలతోనే ప్రారంభించాలన్నారు.
గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్, పేద ప్రజలకు న్యాయం చేసే పరిపాలన రావాలని పాలనకు శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 13,220 గ్రామాల్లో ఇదే మాదిరిగా గ్రామ సభలు పెట్టి ఏమేమి కార్యక్రమాలు చేస్తామో నిర్ణయించే రోజు గ్రామ సభలో పెట్టి మీ ఆమోదం తీసుకొని పనిచేయాలి. గ్రామ అవసరాలు ఏమున్నాయో అవే చేయాలి తప్ప కాంట్రాక్టర్ల అవసరాలు లేదంటే సర్పంచ్ అవసరాలు కాకుండా మీ అవసరాలు ప్రాతిపదిక పైన చేయాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలకు శ్రీకారం చుట్టాం. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నరేగా ఈ సంవత్సరం ఈ మీటింగ్ ద్వారా 4,500 కోట్ల రూపాయలకి శాంక్షన్లు తీసుకుంటున్నాం. రాష్ట్రం మొత్తం 87 రకాల పనులకి గ్రామ సభలు ఆమోదిస్తాయి. అవసరమైతే ఇంకా ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. ఎప్పుడు కూడా నరేగా అనే కార్యక్రమం ఎంతమంది పని కావాలంటే అంతమందికి పని కల్పించాలి, 100 రోజులు ఉపాధి కల్పించాలి. ఇది ప్రభుత్వ బాధ్యత. వానపల్లి బాగుంటే అంబేద్కర్ జిల్లా బాగుంటుంది, అదే మరి అంబేద్కర్ జిల్లా బాగుంటే దేశం బాగుంటుంది. గ్రామ అభివృద్ధి గ్రామంతో ప్రారంభించాల్సిన అవసరం ఉంది.